నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైవి సుబ్బారెడ్డికి మాతృవియోగం, నివాళులర్పించిన వైఎస్ జగన్. వాట్సాప్ గవర్నెన్స్ శుభపరిణామం, అసెంబ్లీలో లోకేష్ పై ఎమ్మెల్యే నజీర్ ప్రశంసలు. ముగిసిన సిఐడి విచారణ, జిల్లా జైలుకి పోసాని తరలింపు. వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాతృమూర్తి పిచ్చమ్మ మృతి చెందారు. ఈ మేరకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం బాపట్ల జిల్లా మేదరమెట్ల వెళ్లి పిచ్చమ్మ పార్థివ దేహానికి నివాళులర్పించారు. జగన్ ఈ సందర్భంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జగన్తో పాటు ఆయన తల్లి విజయమ్మ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు అందించడం శుభపరిణామమని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా మంగళవారం నజీర్ మాట్లాడారు. గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడుతూ ప్రభుత్వ యంత్రాంగాన్ని కన్ఫ్యూజ్ చేసిందని విమర్శించారు. వాట్సాప్ గవర్నెన్స్ ని ప్రవేశపెట్టి లోకేష్ గేమ్ చేంజర్ గా నిలిచారని కొనియాడారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఎంతో గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి వాట్సాప్ గవర్నెన్స్ నిజంగా ఇప్పుడే సభ్యులు చెప్పినటువంటి విధంగా it's a game changer. మారుతున్నటువంటి టెక్నాలజీ యుగంలో వాట్సాప్లో ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అనేక సందర్భాల్లో అంశాల్లో అంతర్భాగమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాట్సాప్ సామాన్యులకు సైతం కూడా ఈరోజు 100 మంది ఉంటే దాదాపు 96 మంది వాట్సాప్లో ప్రతిరోజు కూడా యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాట్సాప్ ద్వారా గవర్నెన్స్ అంటే పరిపాలన అనేది ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వం మాటలు వికేంద్రీకరణ పేరుతో చేతకాని దద్దమ్మ ప్రభుత్వం గత ప్రభుత్వం ఒక విధమైనటువంటి మూడు ముక్కల ఆటలు చేసుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వికేంద్రీకరణకై ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం కానీ పరిపాలన కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఈరోజు టెక్నాలజీ రూపంలో ప్రజలకు అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి AndhraPradesh ను వేదిక చేసినందుకు గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా మనమిత్ర యాప్ యొక్క ప్రధాన లక్ష్యం ఏదైతే ఉందో ప్రభుత్వ సర్వీసులే కాక పరిపాలన సేవలు సౌలభ్యంతో పాటు పారదర్శకతతో పాటు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏదైతే ప్లాట్ఫామ్ సృష్టించబడుతుందో దాని ద్వారా ప్రజలకు ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలతో పాటు గ్రీవియన్సెస్ ఏదైతే పబ్లిక్లో ఉన్నటువంటి గ్రీవియన్స్ని మనం కలెక్ట్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా ఈ వాట్సాప్ గవర్నెన్స్ రాబోయేటువంటి రోజుల్లో ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. 161 సేవలతో ప్రారంభించినటువంటి అతి తక్కువ కాలంలోనే ఈరోజు 200 పైచిలుకు సేవలు అందిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మన AndhraPradesh ముందుకు సాగడం చాలా గొప్ప విషయం. అంతేకాకుండా newsupdates పాటు ప్రమాదాలు జరిగినప్పుడు లొకేషన్ షేరింగ్ కోసం కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ లో చాలా వరకు పోలీసులకు కానీ అలాగే అంబులెన్స్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతుందో ఇప్పటికే చాలా యాప్స్ వచ్చున్నాయి. కానీ మన వాట్సాప్ గవర్నెన్స్ లో దీన్ని అంతర్భాగం చేసుకుంటే తప్పకుండా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్ గా ఎస్ఓఎస్ సర్వీసెస్ కూడా దీంట్లో మనం పార్ట్ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం, మతం చూడం పార్టీ చూడం అని గొప్పగా చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ లంచాల బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వర్గాలకు విభేదాలకు తావు లేకుండా టెక్నాలజీ ద్వారా సామాన్యుడికి సైతం ఈ సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మరొకసారి మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. Ycp చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో పాటు సామాన్యులు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ మీద పూర్తిగా అవగాహన వచ్చేటువంటి విధంగా మేమందరం కూడా పెద్ద ఎత్తున దీంట్లో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి తెలియజేస్తూ, మొన్న దేశ స్థాయిలో జరిగినటువంటి కాంక్లేవ్లో లోకేష్ గారు చాలా చక్కగా దేశంలో ఉన్నటువంటి మేధావులు సైతం వాళ్ళందరూ కూడా గొప్పగా ఆలోచించినటువంటి విధానం ఈరోజు మనందరూ కూడా కనిపిస్తా ఉంది అధ్యక్ష. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు నారా లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
సినీ నటుడు, రచయిత పోసాని కృష్ణమురళిని మంగళవారం Guntur సిఐడి కార్యాలయంలో పోలీసులు విచారించారు. సిఐడి నమోదు చేసిన కేసుల్లో పోసాని Guntur జిల్లా జైల్లో ఉన్నారు. కోర్టు ఉత్తర్వుల మేరకు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించి నగరంపాలెంలోని సిఐడి కార్యాలయంలో విచారణకు తీసుకుని వెళ్లారు. న్యాయవాది సమక్షంలోనే సిఐడి అధికారులు పోసానిని ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో Guntur నగరంలో అభివృద్ధి పనులు సక్రమంగా జరగలేదని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు. 43 డివిజన్ సాయిబాబా రోడ్డు, ద్వారకా నగర్ ప్రాంతాల్లో సుమారు 1,70,00,000 వ్యయంతో చేపట్టిన రహదారులు, సీసీ డ్రైన్ల నిర్మాణానికి మంగళవారం ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. స్థానిక కార్పొరేటర్ కోటేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదల ఆకలి బాధను తీర్చడమే పవిత్ర రంజాన్ మాసం విశిష్టత అని Guntur తూర్పు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ అభివర్ణించారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని మంగళవారం నియోజకవర్గంలోని పేదలకు మస్తాన్ వలీ కుటుంబ సభ్యులు రంజాన్ తోఫా కిట్లను అందజేశారు. వన్టౌన్లోని మస్తాన్ వలీ క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. వల్లంరెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, నేతాజీ, షరీఫు, చిస్టి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వల్లి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క రంజాన్ పవిత్ర మాసంలో ఎంతోమంది పేద ముస్లిమ్స్కి నాకు తెలిసి గత 20 సంవత్సరాల నుంచి వారు ప్రతి సంవత్సరం ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతిసారి మమ్మల్ని పిలుస్తూనే ఉన్నారు. బట్ అనివార్య కార్యం వలన ఏదో ఒక ఎక్కడోసారి ఉండటం వలన ఎప్పుడూ రాలేకపోయాం. ఈ సంవత్సరం తప్పనిసరిగా రావాలని గట్టిగా కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి పేద ప్రజలకు మా చేతుల మీదుగా వారు ఇచ్చిన వితరణని వారికి ఇవ్వటం, అందించటం మా యొక్క మహద్భాగ్యంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడంతో వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
వితరణ చేయటం అభినందనీయం. ఈరోజు ప్రపంచంలో ముస్లిం జనాభా ఇండోనేషియా, పాకిస్తాన్ తర్వాత అత్యధిక జనాభా ఉన్న దేశం భారతదేశం. దాదాపు 20 కోట్ల మంది ఈ దేశంలో ఇస్లాం మతాన్ని స్వీకరించి ముస్లింలుగా కొనసాగుతున్నారు. అత్యధిక మంది పేదలుగాను, నిరక్షరాస్యులుగాను, నిరుద్యోగులుగాను అతి పేదరికంలో ఉంటున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. భిన్నత్వంలో ఏకత్వం ఉన్న భారతదేశాన్ని అన్ని మతాలు, కులాలు, భాషలు, సంస్కృతి, ఆచారాలు, సాంప్రదాయాలు వీటన్నిటినీ మేళవించి సమ్మిళితం చేసి ముందుకు పోవాల్సిన భారతదేశాన్ని ఈరోజు హిందూ మత ఉన్మాదులు హిందూ దేశంగా మార్చడానికి one nation one election, one nation one religion, one nation one tax, one nation one language ఇలాంటి భావాలతో కేంద్రీకృత ధోరణి తీసుకెళ్తూ ఉన్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ దేశంలో ముస్లింల పరిస్థితి మరింత దారుణంగా మారే పరిస్థితి ఉంది. ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా బాగా వెనుకబడిన ముస్లిం జనాభాని అభివృద్ధి క్రమంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సేవా కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటున్నాను. ఒకవైపున ఆర్ఎస్ఎస్ చీఫ్ లాంటి వాళ్ళు ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారు, మనం కూడా బాగా కందాం, ఇంకా జనాభాను పెంచుదామని చెప్తా ఉన్నారు. మరోవైపున చంద్రబాబు నాయుడు కూడా జనాభాను పెంచమని చెప్తా ఉన్నాడు. స్టాలిన్ కూడా పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరూ వెంటనే జనాభాని పెంచండి అని చెప్తా ఉన్నాడు. భారతదేశంలో ఇప్పటికీ ప్రపంచంలో అత్యధిక స్థాయిలో 1వ స్థానంలో భారతదేశం ఉంది జనాభా విషయంలో. ప్రతి సంవత్సరం 1.4 కోట్ల మంది జనాభా అధికంగా పెరుగుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో జనాభా నియంత్రణ అవసరం. ఈ దేశంలో అందరికీ ఉద్యోగం, అందరికీ ఉపాధి, మంచి విద్య, మంచి వైద్యం, మంచి గృహవసతి ఎన్ని కలగాలంటే పరిమిత కుటుంబం అవసరం అని చెప్పని భావిస్తారు.
పవిత్ర రంజాను మాస సందర్భంగా ఖురాన్ పాకు ఏదైతే పవిత్రమైనటువంటి గ్రంథాన్ని, ఆ గ్రంథం ద్వారా జీవన మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాట ప్రకారం వారిని ఇష్టపరచుట కోసం మా కుటుంబం గడిచిన 20-10 సంవత్సరాల నుంచి అనేక రకాలైనటువంటి అండగా, పేదలకు అండగా ఉండేటటువంటి కార్యక్రమం ఇవాళ పవిత్ర రంజాన్ మాస సందర్భంగా మరి సాటి మానవుడు కూడా పండుగ చేసుకోవాలనేటటువంటి ఏదైతే మాట ఉందో ఆ మాటలో భాగంగా ఈ రోజున పెద్ద ఎత్తున మొన్న 16వ తారీఖున, ఇవాళ 18వ తారీఖున కూడా అనేక ముస్లిం కుటుంబాలకు అండగా నిలబడాలనేటటువంటి ఈ చిరు ప్రయత్నం. ఇదేదో పెద్ద ఘనకార్యం కాదు, ఇదేదో కొండలు పగలగొట్టేటటువంటి పెద్ద ఘనకార్యం కాదు. అల్లాని ఇష్టపరచడం కోసం, అల్లా చెప్పిన మార్గాన్ని అనుసరించడం కోసం, ఖురాన్ పాక్ ఏదైతే చెప్పిందో దాన్ని జీవన మార్గంలో ఒక భాగం చేయాలనేటటువంటి ఒక సదుద్దేశం. ఇవాళ చాలా రకాలుగా చాలా పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద రకాలుగా సహాయం చేస్తుంటారు సమాజం అన్న తర్వాత. ఆ యొక్క భావంలో ఇవాళ అనేక మంది పెద్దలు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు ఇవాళ కఠోరమైన ఈ తపస్సు 30 రోజుల పాటు ఉపవాసం ఉన్నటువంటి మాటని, ఆకలిని జయించటం, త్యాగంతో మరి ప్రేమతో అందరం కలివిడిగా ఉండి సాయంత్రం అయ్యేటప్పటికి ఉపవాసాలు దీక్ష అయిపోయే టైంకి ఒక కుటుంబ సంబంధంగా ఏర్పడేటటువంటి భావాన్ని ప్రజల మధ్య తీసుకెళ్లాలని, ప్రజలందరూ కూడా అన్నదమ్ములాగా అనురాగంగా ఉండాలనేటటువంటి కార్యక్రమంలో భాగంగా మా కుటుంబం ఎల్లవేళ సాధ్యమైనంత వరకు కూడా సాటి ముస్లిం సోదరులకు అండగా ఉండాలనేటటువంటి భాగంలో ఈ కార్యక్రమం తీసుకున్నామని చెప్పి తెలియజేస్తూ, మునుముందు కూడా ఇటువంటి శక్తి యుక్తి ఆ పైవాడు కలగజేసి సాటి ముస్లిం సోదరులకు కానివ్వండి, సాటి మానవుడికి ఎక్కడ ఇబ్బందులున్నా వారికి అండగా ఉండే విధంగా ఆ శక్తి యుక్తి కలగజేయాలని చెప్పి మీ ద్వారాగా తెలియజేసుకుంటాం.
Guntur మాజీ మేయర్ కావటి మనోహర్ నాయుడు స్థాయిని దిగజార్చుకుని మాట్లాడారని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ధ్వజమెత్తారు. లాడ్జి సెంటర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం గాదె మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై మేయర్ నిందలు వేయటం సమంజసం కాదని చెప్పారు. జనసేన పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన పోరాడిందని గుర్తు చేశారు. అభివృద్ధి పనులు చేయకుండా నిధుల్ని కావటి దారి మళ్లించారని మండిపడ్డారు. పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, నాయబ్ కమాల్, చందు సాంబశివరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మన కార్పొరేషన్ పరిస్థితి చూస్తే 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితము ప్రస్తుతం ఉన్నటువంటి మేయర్ గారు పిడుగుపాటులాగా రిజైన్ చేయటం, దాని కారణాలని కూటమి ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేయటం, నాకు అధికారులు సహకరించట్లేదు, అటెండర్లు సహకరించట్లేదు అని ఒక నగరానికి ప్రథమ పౌరుడు పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి తన స్థాయిని దిగజార్చుకుని మాట్లాడటం అనేది రాజకీయ నాయకుల లక్షణం కాదు. అందుకని నేను అనేది ఎప్పుడు వైసీపీ వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు కాదు, వాళ్ళదొక 420 సమూహం అని.
ఇప్పటివరకు నీకు అధికారం ఉందిగా అని చెప్పేసి ఏ రకంగా దుర్వినియోగం చేసావో Guntur నగర ప్రజలందరూ కూడా చూశారు. గతంలో బంద్ జరిగినప్పుడు ఏ రకంగా ప్రవర్తించావు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు వేసుకుని ఏ రకంగా తిరిగావు, తదనంతరం నగరాభివృద్ధిలో నీ పాత్ర ఏంటి అందరికీ తెలుసు కదా ప్రజలకి. వెహికల్ తీసేశారంటాం, వెహికల్ ఎట్లా తీస్తారు? రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక పదవిలో ఉన్నప్పుడు నీకుండే ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ నీ ఇష్టానుసారంగా ఒక మనిషిని పెట్టుకోవాల్సిన చాట నలుగురిని పెట్టుకుని కార్పొరేషన్ సిబ్బందిని అంతా నీ సొంతానికి వాడుకున్నది గతంలో చూసాం, వార్తలు వచ్చినాయి. అవి కరెక్ట్ కాదు కాబట్టి తగ్గించారు. తగ్గించినంత మాత్రాన నాకు సహకరించట్లేదంటే అది ఆయన విజ్ఞతగా వదిలేస్తాం. కానీ కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయటం తగదు. నిందలు వేశాడు కాబట్టి మేము వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. నీ ఎంతకు నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపో. చెప్తారు కదా మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ సింహాలు, పులులు, ధైర్యవంతులని. మరి సంవత్సర కాలం ఉంది, ఏమైపోయింది నీ ధైర్యం? అధికారం ఉండగా కర్రలు తీసుకుని రోడ్ల మీద తిరిగినప్పుడు ఉన్నటువంటి ధైర్యం ఒకసారి ప్రభుత్వంలో మీ అధికారం కోల్పోయిన తర్వాత సింహాలని పిల్లులు అయిపోతాయా? పిల్లులు అయిపోయి పిల్లులు మాటలు మాట్లాడకూడదు. జనసేన పార్టీ 14 నుంచి అధికారం ఉందా లేదని చూడలేం మేము. ప్రజల పక్షాన పోరాడాం, ప్రజల కోసం ఎదురు తిరిగాం. మీరు అధికారం మదంతో ఉన్నప్పుడు కూడా మేము ప్రజల పక్షాన్ని మేము నిలబడ్డాం. అధికారం ఉందని కాదు, అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు కాలేడు, కాడు కూడా వాళ్ళు. అందుకని దయచేసి మాజీ మేయర్ గారిని మేము కోరేది, మీ వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉండొచ్చు, మీరు రిజైన్ చేసినప్పుడు హుందాగా వెళ్ళంటారు, నేర్చుకోవాలి. ఆ హుందాగా వెళ్లకుండా నిందలు వేద్దామంటే నిందలు పడటానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం లేదు. కాక తమరి హయాంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా వెలుగు తీయాల్సి వస్తుంది. నీ వ్యక్తిగత కారణాలేంటో రోజు ఒకటి వస్తుంది. ఇవాళ కూడా పేపర్లో చూసాం, 84 లక్షలు వర్క్ చేయకుండా ఏ రకంగా దారి మళ్ళీయో దానికి కారణం ఎవరు? ఇవన్నీ నీ పర్యవేక్షణలో జరగాలి కదా. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నీ బినామీ కాంట్రాక్టర్లు ఎవరో, మీ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళకి బినామీ కాంట్రాక్టర్లు ఎవరో అన్నీ కూడా చర్చకు వస్తాయి. ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో అన్నీ తీస్తాం బయటికి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వైవి సుబ్బారెడ్డికి మాతృవియోగం, నివాళులర్పించిన వైఎస్ జగన్.
వాట్సాప్ గవర్నెన్స్ శుభపరిణామం. అసెంబ్లీలో లోకేష్ పై ఎమ్మెల్యే నజీర్ ప్రశంసలు. ముగిసిన సిఐడి విచారణ. జిల్లా జైలుకి పోసాని తరలింపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.